ఫ్యాక్షనిజం ఇది వినడానికి బాగానే ఉంటుంది, సినిమాల్లో చూడ్డానికి ఇంకా బాగుంటుంది. కానీ రియల్ లైఫ్లో ఈ ఫ్యాక్షన్ బారిన పడి చాలామంది తమ జీవితాలను చేజేతులా నాశనం చేసుకున్నారు. వారి కుటుంబాలు కూడా రోడ్డున పడ్డాయి. ప్రపంచీకరణతో దేశాల మధ్య దూరం సైతం చెరిగిపోతూ ప్రపంచమే ఒక కుగ్రామంలాగా మారిపోయింది. కానీ కొంతమంది కక్షలతో, పగలు, ప్రతీకారాలతో ఫ్యాక్షనిజాన్ని వీడకుండా ఇప్పటికీ వారి జీవితాలను ఛిద్రం చేసుకుంటున్నారు. ఇద్దరు వ్యక్తులను 11 మంది ఫ్యాక్షనిస్టులు అతి కిరాతకంగా హత్య చేశారు. గత 8 సంవత్సరాలుగా ఆ హత్య కేసు కోర్టులో నడుస్తోంది. ఇప్పుడు కోర్టు ఆ కేసు విషయంలో సంచలన తీర్పిచ్చింది. ఫ్యాక్షనిజం వెన్నులో వణుకు పుట్టేలా కోర్టు ఇచ్చిన ఆ తీర్పేంటో తెలుసుకోవాలంటే వాచ్ the story.
2017 మే 21న పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి భర్త YCP నేత కంగాటి లక్ష్మీనారాయణ రెడ్డి అలియాస్ చెరుకులపాడు నారాయణ రెడ్డి తన అనుచరులతో కలిసి ఓ వివాహానికి హాజరయ్యేందుకు వెళ్తున్నాడు. వెల్దుర్తి మండలం కృష్ణగిరి సమీపంలో కాపు కాసిన నిందితులు రెండు ట్రాక్టర్లలో మారణ ఆయుధాలతో వచ్చి ఆయన ప్రయాణిస్తున్న కారును ముందు వెనుక రెండు వైపుల నుంచి ఢీకొట్టారు. దాంతో నారాయణ రెడ్డి కారు నుజ్జునుజ్జయింది. ట్రాక్టర్లో వచ్చిన వారు నారాయణ రెడ్డిని బయటికి లాగి కొడవళ్లు, కత్తులతో నరికి తర్వాత నాటు బాంబులతో దాడి చేసి దారుణంగా హత్య చేశారు. అదే కారులో ప్రయాణిస్తున్న అతని అనుచరుడు సాంబశివుణ్ణి కూడా నిందితులు మారణ ఆయుధాలతో కిరాతకంగా హత్య చేశారు. ఈ హత్య ఉదంతం అప్పట్లో రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. నారాయణరెడ్డి కార్ డ్రైవర్ గొల్లకృష్ణ మోహన్ ఫిర్యాదు మేరకు కృష్ణగిరి పోలీసులు కేసు నమోదు చేసి కోర్టులో 19 మందిపై ఛార్జ్షీట్ దాఖలు చేశారు. వారిలో ప్రస్తుత Pattikonda MLA K E Shyambabu, Valmiki federation chairperson Kapatrala Bojjamma పేర్లను ఇటీవల కోర్టు కొట్టేసింది. ఇదే కేసులో A4గా ఉన్న కోతుల రామాంజనేయులు కేసు విచారణలో ఉండగానే మరణించాడు. మిగతా 16 మందిపై విచారణ చేపట్టిన కోర్టు 5గురిని నిర్దోషులుగా ప్రకటించింది. మిగిలిన 11 మంది నిందితులపై నేరం రుజువు కావడంతో వారికి యావజ్జీవ కారాగార శిక్షతో పాటు 1000 రూపాయల చొప్పున జరిమానా విధిస్తూ న్యాయమూర్తి సంచలన తీర్పిచ్చారు.
కర్నూలు జిల్లాలో మన ప్రధాన న్యాయమూర్తి ప్రభుత్వ సార్ గారు సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది కేసు మన చెరుకులపాడు నారాయణ రెడ్డి మరియు సాంబశివుడి యొక్క మర్డర్ కేసులో ఈ కేసు 2017 సంవత్సరం మే నెలలో జరిగింది. తద్వారా మనం కేసు నమోదు చేసిన తర్వాత ఐఓ గారు అయినటువంటి బాబా ఫక్రుద్దీన్ గారు మరియు వారి యొక్క సిబ్బంది ఈ కేసులో ఉన్నటువంటి అన్ని ఆధారాలను సేకరించి మెటీరియల్ ఎవిడెన్స్ కావచ్చు, ప్రత్యక్ష సాక్షులు కావచ్చు, వాటిని మెటీరియల్ ఎవిడెన్స్ కావచ్చు, వీటన్నిటిని క్షుణ్ణంగా అన్ని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. దాదాపు ఈ 8 ఏళ్లలో మనకు ట్రయల్ నడుస్తూ ఈ సంవత్సరం ట్రయల్ స్టార్ట్ అయ్యి సార్ గారు ఇప్పుడు ఈరోజు మనకు వర్డిక్ట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో 16 మంది ముద్దాయిలకు గాను 5 మంది ముద్దాయిలకు శిక్షను not guilty కింద వేయలేదు, అక్విట్ చేశారు.
అక్విటెడ్
రిమైనింగ్ 11 మంది ముద్దాయిలకి లైఫ్ కన్విక్షన్ ఇవ్వడం జరిగింది.
లైఫ్ సెట్.
దీనివల్ల మన ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ యొక్క ఫ్యాక్షన్ ఊబిలో పడి వారి యొక్క జీవితాలను నాశనం చేసుకోకుండా వారు వారి యొక్క కుటుంబాల పిల్లలను దృష్టిలో పెట్టుకొని ఈ ఫ్యాక్షన్ వైపుకు మళ్ళకోకుండా ప్రశాంతమైన జీవితం గడుపుతూ వారి జీవితం, వారి పిల్లల జీవితం మంచిగా ఉండేటట్టు నిర్మించుకోవాలని చెప్పేసి తెలుసుకొని ఇప్పుడు నుంచైనా కనువిప్పు కలిగి మన కర్నూలు జిల్లా ప్రజలకు అందరికీ కూడా మంచి వైపు పయనిస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
ఎంతోమంది ఎదురు చూస్తున్నటువంటి జిల్లా వ్యాప్తంగా అనుకో, రాష్ట్ర వ్యాప్తంగా అనుకో ఒక సంచలనమైన తీర్పు మన జిల్లా కోర్టు, కర్నూలు జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి కబర్ది గారు ఒక సంచలనమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పులో చెరుకులపాడు నారాయణ రెడ్డి ఆయన అనుచరుడు సాంబశివుణ్ణి 21 మే నెల 2025లో హత్య చేయడం జరిగింది. తర్వాత విచారణ 6/1 జనవరి 2025 విచారణ ప్రారంభమైంది. ఈరోజు జడ్జిమెంట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు దాదాపు 16 మంది పైన కేసులు ఉంటే ఒకరు 5 మంది పైన అక్విటల్ అయింది, కేసు కొట్టేసినారు 5 మంది పైన. మిగతా 11 పైన లైఫ్ సెంటెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు వలన భవిష్యత్తులో ఫ్యాక్షన్ ఇదే ఎండ్ కావాలని మేమంతా భావిస్తున్నాం. ఈ కేసుతోనే ఎవరైనా సరే ఫ్యూచర్లో భవిష్యత్తులో ఎవరైనా ఫ్యాక్షన్ ముసుగులో చాలామంది గ్రామాలు భయం గుప్పిట్లో ఇప్పటికి ఉన్నాయి. ఇప్పుడు ఆ భయం పోవాలంటే ఇటువంటి తీర్పులు వలన ఆ భయం అనేది పోతుందని మేమంతా భావిస్తున్నాము.
జంట హత్యల కేసులో శిక్ష పడ్డ నిందితులు ఒక్కొక్కరుగా బోరుమంటూ ఏడ్చారు. 11 మందికి జీవిత ఖైదీ పడిందని తెలియడంతో కోర్టు ఆవరణ మొత్తం నిందితుల బంధువులు, కుటుంబీకుల రోదనతో మార్మోగింది.
ఎవడో చేసిన నేరానికి మమ్మల్ని అన్వేషిస్తున్నామన్నా, దయచేసి అర్థం చేసుకున్నా. లావల్ని శిక్షించవచ్చు కదా, అదే లావలు డబ్బులు ఇచ్చాను డబ్బులు అనుభవినారు కదా. కానీ నా పిల్లలు బాగా ఇబ్బంది ఉందని అర్థం చేసుకున్నా.
హైకోర్టు ఉంది, హైకోర్టు ఉంది, ఒక్క 3 ఏళ్ళు పట్టుకో.
చంద్రబాబు జైలు పోయినాడు అంత మాత్రాన మనల్ని జైలు పంపించడం పెద్దగా నేరం కాదు కదా. అనవసరంగా ఎవరు చేసినారు ఏం కథను, అనవసరంగా నేరానికి మనం బలి చేసినారు కదా.